గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది pensions ఇచ్చారు కదా మార్నింగ్, టుడే మార్నింగ్. అవి మ్యాక్సిమం టూ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి సెవెంటీ పర్సెంట్ అయిపోయినాయి. మార్నింగ్ ఒక సెక్షన్లో అయితే సర్వర్స్ ఇబ్బంది పెట్టినా తర్వాత అధికారులు దాని గురించి పట్టించుకుని పైన టెక్ అధికారులకి చెప్పి అది ప్రాబ్లం సాల్వ్ చేయరు. అలాగే తాడేపల్లి పినమాక పినపాక అనే ఊరిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకుని pension డైరెక్ట్ ఇచ్చి ఆ తర్వాత అక్కడ టీ తాగి వచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చేబ్రోల్లో, పిఠాపురం చేబ్రోల్లో ఆయన కూడా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు మనసులో మాట చెప్పారు, సీఎం డిప్యూటీ సీఎం కావాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు అన్నాడు. కష్టాలు వచ్చినప్పుడు పనిచేసే వ్యక్తిలా ఉండాలనుకున్నాడు ఆయన. పేదవాడికి కష్టాలు వచ్చినప్పుడు పనిచేసే వ్యక్తిలానే ఉండాలనుకున్నాడు. అంతేగాని నాకు సీఎం కావాలి, నాకు డిప్యూటీ సీఎం కావాలి అన్నాడు. అలా అయితే ఆయన హోమ్ హోమ్ మినిస్టర్ తీసుకున్నారు, హోంశాఖ. డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ తీసుకున్నాడంటే రూరల్ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి ఆయన తీసుకున్నారు. అలాగే కష్టాలు వచ్చినప్పుడు పేదవాడు అండగా ఉండాలని తీసుకున్నారు. పంచాయతీలో నిధులు లేవని అన్నారు. నా వైపు ఎలాంటి అవినీతి ఉండదని చెప్పాడు ఆయన. అలాగే ఫర్నిచర్ కూడా ఆయనే తెచ్చుకుంటానని చెప్పారు. జీతం తీసుకోనని చెప్పాడు ఆయన. ఇలా జీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా జీతం తీసుకోలేదు, కానీ ఆయన అభివృద్ధి సున్నా చేయరు. అలా అభివృద్ధి పట్టించుకోకపోవడం వల్లనే ఆయన పదకొండు సీట్లు వచ్చినాయి. వీళ్ళు కూడా అట్లనే అభివృద్ధి పట్టించుకోకుండా వీళ్ళు కూడా సేమ్ వేలో నీ పింఛన్లు ఇస్తాం వీళ్ళు ఇస్తే వీళ్ళు కూడా అదే పరిస్థితి వస్తుంది. అలాగే ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఆపోజిట్లో వేసిన ప్రతి ఒక్కరికి కూడా pension అందించి, ప్రతి పథకం అందించి, ప్రతి నేనున్నాను అని చెప్తానని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. నేను తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తాను అని చెప్పారు. అలాగే హంగులు ఆర్భాటాలకు వెళ్ళను అన్న అని చెప్పారు. అలాగే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ప్రజలు, దాన్ని మేము నిలబెట్టుకోవాలి. మంచి మెజారిటీ ఇచ్చారు, నూట అరవై నాలుగు సీట్లు అంటే నాకు twenty one twenty one strike rate hundred percent ఇచ్చారు. అందుకని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలను వదలను అన్నారు. అలాగే జీతం తీసుకోను అన్నారు. పెన్షన్ కార్యక్రమంలో డైరెక్ట్ పాల్గొన్నారు. అలాగే తొలి జీతం తీసుకుని పని చేద్దాం అనుకున్నాడు, కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో జీతం తీసుకొని అన్నారు. అలాగే వేల కోట్లు అప్పులు చేసి పంచాయతీరాజ్ శాఖలో వేల కోట్లు అప్పులు ఉన్నాయి, నేను తీసుకుంటే జీతం బాగుంటుందని అడిగారు. అలాగే పంచాయతీ శాఖలో ఎన్ని వేల కోట్లు అప్పులు ఉన్నాయో తెలియదు అన్నారు. అలాగే అధికారిని అడిగి తెలుసుకుంటానన్నారు. అలాగే నాకు కొత్త ఫర్నిచర్ వద్దు, నేను తెచ్చుకుంటాను ఇంటికాడ నుంచి అని చెప్పారు. అలాగే కొత్త ఫర్నిచర్ అంటే పాత స్పీకర్ కోడెల శివప్రసాద్ గారు ఆయన ఫర్నిచర్ తీసుకున్నారని నగ్గిన కొత్తలో ఆయన హింసించి ఆయన సూసైడ్ చేసుకుని అంతవరకు తీసుకెళ్ళారు ఈ వైసీపీ ప్రభుత్వం. అందుకు నేను సొంతంగానే ఫర్నిచర్, పవన్ కళ్యాణ్ ఏముంది, ఒక సినిమా తీసుకున్న వంద కోట్లు వస్తాయి. ఒక ట్వంటీ డేస్ ఆయన కాదు అనుకున్నాడంటే వంద కోట్లు వస్తాయి. అది అది ఈ ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు ఇచ్చిన జీతం కన్నా ఎక్కువే కదా. అలా ఆయన అలా అనుకుంటున్నారు. ఎందుకంటే జేబులో డబ్బులు తీసి ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన సొంత జేబులో పైసలు తీసి రైతులకు ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారు సొంత జేబులో తీయలేదు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సొంత జేబులో తీయలేదు, అలాగే కేఏ పాల్ గారు సొంత జేబులో తీయలేదు, నరేంద్ర మోడీ గారు కూడా సొంత జేబులో తీయలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు తీయరు, తీసి అద్భుతంగా రైతులకు ఇచ్చారు. అలాగే ఇప్పుడు కూడా ఫర్నిచరు కంపల్సరీ నేనే తెచ్చుకుంటానని చెప్పారు. ఎందుకంటే తర్వాత అయిపోయిన తర్వాత ఆ ఫర్నిచర్ ఉందంటే ప్రభుత్వం దాన్ని సోషల్ మీడియాలో వేసుకుంటారు కదా, దాని గురించే ఆయన వద్దన్నారు. ఎందుకంటే దానికి మహా అవుతుంది కోటి రూపాయలు అవుద్దేమో, కోటి కూడా అవ్వదు, నేను ఎక్కువ ఎస్టిమేషన్ చెప్తున్నాను, ఓ యాభై లక్షలు అవుద్దేమో. ఆ యాభై లక్షలు పెద్ద విషయం ఉంది పవన్ కళ్యాణ్ గారికి. అలాగే వాలంటీర్ వ్యవస్థపై మరోసారి డిప్యూటీ సీఎం ఆసక్తి వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ లేకపోతే pension ఆగిపోతుందని లాస్ట్ టూ టైమ్స్ కూడా pension ఇవ్వలేదు జగన్ గారు. బ్యాంకులు పంపించారు, బ్యాంకుల ఆధార్ కార్డులు లింక్ లేకపోవడం వలన ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు పెట్టడం వలన నేను నగ్గుతాను అనుకుంటే అది అవి అవివేకం అయింది. ఏమైంది, ఈవేళ ఉదయం ఐదున్నర కాడ నుంచి స్టార్ట్ చేయరు పెన్షన్లు ఇవ్వడం. అద్భుతంగా పెన్షన్లు ఇచ్చారు, అద్భుతంగా. అలాగే వా నేను వాలంటీర్ని వ్యవస్థను ఆపను, దాన్ని కూడా వాళ్ళని ఉపయోగించుకుంటారు. ఎట్లా అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంది, థర్టీ పర్సెంట్ మనుషులను తీసుకుని వాళ్ళని కూడా ఉపయోగించుకునే అవకాశాలు ఉన్నాయి. ఇళ్ళకు వచ్చి మరీ ఇస్తున్నారు. అవును, ఇంటింటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. ఈవేళ ఉదయం నుంచి నైట్ అర్ధరాత్రి అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయమని అటు జగన్ చంద్రబాబు నాయుడు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే పిఠాపురం వచ్చి మరీ చేబ్రోల్లో పవన్ కళ్యాణ్ గారు pension పం పంపిణీ చేశారు. అలాగే మేము ప్రజలకి జవాబుదారీతనం. అవును, ఆయన ప్రజలకు ఎప్పుడూ కూడా జ నేను ప్రశ్నించడానికి వచ్చాను, నాకు ఓటు వేయని వాళ్ళు అన్నా సరే నన్ను ప్రశ్నించండి నన్ను అడుగుతున్నారు, అది గొప్ప విషయం. నా మంత్రిత్వ శాఖ ఆయన అధ్యయనం చేస్తున్నారు. అవును, ఆయన అధ్యయనం చేస్తున్నారు. అలా ఆ శాఖలు ఎన్ని అప్పులు ఉన్నాయో కూడా తెలియట్లేదు అన్నాడు ఆయన. బాధ్యతలు చేపట్టిన వెంటనే నేరుగా పనిలోకి వెళ్ళాలనుకున్నాను. అవును, ఆయన అక్కడే ఉంటున్నారు. మొన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడు కొండగట్టు, తర్వాత మళ్ళీ ఇలాగ ఉన్నారు. గోదావరి జిల్లాలో ఎనభై శాతం చెరువులు తాగడానికి నీళ్ళు లేవు. అవును, ఈ ఈ కోనసీమ జిల్లాలో ఎక్కువగా కూడా ఆక్వా పరిశ్రమ వలన చెరువులు వలన వాటర్ తాగడానికి లేవు. ఎందుకంటే అది అంతా రెడ్ కలర్ వస్తుంది, అంటే గుడ్డు సొన స్మెల్ వస్తుంది కదా, ఆ టైపు స్మెల్ వస్తే చాలా తాగడానికి లేవు. అందరూ కూడా ఫిల్టర్ వాటర్ వాడుతున్నారు.
ఇలాంటి వ్యాఖ్యలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఇచ్చిన హామీలన్నీ కూడా కంపల్సరీ మేము కంటిన్యూ చేస్తాం, కంపల్సరీ చేస్తాం. మహిళలు కానీ, నిరుద్యోగ నిరుద్యోగ వృద్ధి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదన్నా సరే సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా మేము చేస్తామని హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు. ప్రతి రెండు వారాలకు ఒకసారి పిఠాపురం వస్తారంట ఆయన, అది కూడా కరెక్టే. ఇలాగే కరోనా సమయంలో డాక్టర్ల సేవల్లో మరువలేను, అవును అది కూడా కరెక్టే. ఇవన్నీ కూడా అద్భుతంగా చేసాం. అలాగే పెన్షన్లు కూడా అద్భుతంగా ఈవేళ అద్భుతంగా ఇచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వానికి ఫస్ట్ స్టెప్లను అద్భుతంగా వచ్చింది రిజల్ట్ అని మనం ఆశిస్తున్నాం.